హాయ్ అండి, welcome to Bobbili Anitha's terrace garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈరోజు అయితే మళ్ళీ ఫ్రూట్స్ ఉన్నాయి, కూరగాయలు అయితే చాలా ఉన్నాయండి. అవి ఏమున్నాయో చూసి ఈరోజు తెంపుకుందాం. ముందుగా అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా అయినాయండి. చూడండి ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత మంచిగా అయినాయో. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్స్, ఇగో ఈడొకటి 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 అయింది. ఇక్కడ ఒకటి అయిందండి. చూడండి ఎంత పెద్ద సైజ్ అయిందో. మళ్ళీ ఇగో ఇక్కడ ఇక్కడ ఒకటి అయింది. మళ్ళీ ఇక్కడ రెండు అయినాయి చూడండి. ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో డ్రాగన్ ఫ్రూట్స్. ఇవి మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఎంత మంచిగా అయినాయో. మొన్ననే ఒకటి తెంపుకున్నా కదా, ఈరోజు మళ్ళీ చాలా వచ్చినాయండి. ఆరో ఏడో ఉన్నాయి. మళ్ళీ మొగ్గలు అయితే విపరీతం మొగ్గలు పువ్వులు వస్తున్నాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇట్లా డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగా వస్తున్నందుకు. ఇప్పుడు అవి మొత్తం తెంపేసుకుందామండి. చూడండి ఇది కట్ చేసుకుందాం మనం. ఇక్కడ ఎంత పెద్ద సైజు వచ్చిందో, మొన్న తెంపుకున్నది చిన్నగా ఉండే కదా, ఈ రోజు అయితే మంచిగా వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కొంచెం చిన్న సైజు వచ్చింది. మొన్న వచ్చింది చూడండి, అట్లా వచ్చింది అనమాట. ఇది తీసేద్దాం, ఇది తీసేయాలండి. ఇంకా ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయండి. ఇక్కడైతే లోపలికి ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. ఇది కూడా చాలా పెద్ద సైజు వచ్చింది చూడండి. వావ్, సూపర్ వచ్చినాయండి ఇవైతే. చూడండి ఎంత బాగా వచ్చినాయో, పెద్ద పెద్ద సైజు. ఇంకొకటి ఉంది, ఇది కూడా తెంపుకొని చూపిస్తా. చూడండి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎంత క్యూట్గా ఎంత ముద్దుగా వచ్చినాయో చూడండి డ్రాగన్ ఫ్రూట్స్, పెద్ద పెద్ద సైజు మంచిగా వచ్చినాయి. ఇంకా మూడు ఉన్నాయి, తెంపుకుందాం.
ఇగో ఈడ కూడా ఇవి కట్ చేసుకుంటే ఇప్పుడు మనకు మంచి ఫ్లవర్స్ అవుతున్నాయి కదా,
అవి మంచిగా పిందెలు అవుతాయి.
అయితే ఈసారి అయితే చాలా బాగా వస్తున్నాయి చూడండి. అసలు వీటికైతే ఏం బలం ఇవ్వట్లేదండి నేను. ఖాళీ వాటర్ ఎప్పుడు రెండు రోజులకు మూడు రోజులకు ఒక్కసారి, అంటే వాటర్ కూడా ఎక్కువ తీసుకోదు కదా ఈ మొక్క, రెండు మూడు రోజులకు ఒకసారి కొన్ని వాటర్ ఇస్తున్నా అంతే. ఇక అన్ని మొక్కలకి ఇచ్చినట్టు కొంచెం కొంచెం అప్పుడు కొంచెం ఇప్పుడు కొంచెం ఎరువు ఇస్తున్నా, కొంచెం లిక్విడ్ ద్రావణాలు ఇస్తున్నా. తక్కువ, చాలా తక్కువ దీనికి ఇవ్వడము. అయినా సరే ఇంత మంచిగా వస్తున్నాయంటే అసలు నేనైతే నమ్మలేకపో ఈసారి అయితే కావనుకున్నానండి. ఎందుకంటే దీనికి పోషకాలు ఇవ్వడానికి కూడా ప్లేస్ లేదని చెప్పాను కదా, కుండీ నిండా అట్లా ఫిలప్ అయిపోయింది కదండి. దీనికి పోషకాలు ఇవ్వడానికి రావట్లేదు, నిండా ఫిలప్ అయిపోయింది మట్టి. ఏదన్నా ఎరువులు ఇవ్వాలంటే కూడా ఇవ్వడానికి రావట్లేదు. అయితే ఈసారి బలం ఉండదేమో, కాయలు అవుతాయో కాదో అనుకున్నా. అయినా సరే ఇంత మంచిగా కాయలు వచ్చినాయి చూడండి. లిక్విడ్ ద్రావణాలు మెల్లమెల్లగా ఇస్తున్నా అనమాట, అంతే, ఎక్కువ అయితే ఇస్తలేను. గ్రేట్, అసలు ఏ పోషకాలు లేకున్నా ఇంత మంచిగా అవుతున్నాయి చూడండి. నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఏడైతే ఇప్పుడు వచ్చినాయండి. మొన్న ఒకటి ఎనిమిది డ్రాగన్ ఫ్రూట్స్ అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం మొక్క నుండి. ఇంకా మొగ్గలు చూపిస్తారండి ఎన్ని గణం ఉన్నాయో. చూడండి చూడండి, ఈడొక మొగ్గ, ఇగో ఇక్కడ చూడండి ఇదొక మొగ్గ. ఈ మొగ్గ అయితే పోతుంది, పండు అయిపోయింది. ఇది మంచిగా ఉంది చూడండి ఆరోగ్యంగా. ఇదొక మొగ్గ, ఇగో ఇదొక మొగ్గ, ఇగో ఆడొక మొగ్గ వస్తుంది. ఇగో ఇక్కడ చూడండి కిందికి, ఇగో ఈడ ఈడొకటి వచ్చింది. ఇగో ఈడ ఆల్రెడీ కాయ అయ్యింది చూడండి ఎంత బాగా వస్తుందో. చాలు, ఇంత మంచి ఆరోగ్యమైన పంట ఆర్గానిక్గా ఎలాంటి కెమికల్ లేకుండా మనం మంచి పశువుల ఎరువుతోటి, మన ఇంట్లో దొరికిన బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలతోటి ఇంత మంచి పంట పండించుకుంటున్నామంటే చాలా గ్రేట్ అండి. ఇవి తింటే మనం బయట కొనుక్కొచ్చిన పది తిన్నా ఒకటే, ఈ పండు ఒకటి తిన్నా ఒకటే అనమాట. అంత స్వీట్గా ఉంటుంది, అంత హెల్తీగా ఉంటుంది అనమాట. మనం మన చేతులతో ఆర్గానిక్గా పండించుకునే పంటకు ఎంత మంచి ఆరోగ్యమైన పోషకాలు ఉంటాయో మనకు తెలుసు కదండి. అందు గురించి మన ఆర్గానిక్గా మనము ఇట్లా మంచి పంటలు పండించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. చూడండి, మొన్న మనము చిక్కుడుకాయ కొంచెం రెడీ కాలేదు, కొంచెం లేతగా ఉందని వదిలేసినాం కదా. ఇప్పుడు చూడండి మంచిగా రెడీ అయిపోయింది, గుత్తులు గుత్తులుగా.
చూడండి ఎంతగానం చిక్కుడుకాయ వస్తుందో, దీనికే హాఫ్ కేజీ కంటే ఎక్కువ వస్తుంది చూడండి. కాయ విపరీతం కాయ వచ్చింది. ఇది మొత్తం కట్ చేసుకుందామండి మనం. దీనికి పూత గిట్ట లేదు, మనం ఇట్లా కొమ్మలతోటి టకా టకా కట్ చేసుకుందాం. ఇక ఎంత బాగా వస్తుందో చూడండి చిక్కుడుకాయ ఈ సీజన్లో మనకి. అంటే ఇక ఒకటి రెండు వర్షాలు పడ్డాయి కదా, అన్ని మొక్కలు పంట మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటే మంచిగా పూత కాత మళ్ళీ వస్తుంది. దీనికి పూత లేదు కాబట్టి ఇట్లా కట్ చేద్దాం ఇక టకా టకా. చూడండి ఎంత బాగా వస్తుందో, చూస్తారు కదండి, మంచిగా గొల్లలు గొల్లలుగా మంచిగా వస్తుంది చూడండి. రెండు మూడు రోజులకు ఒకసారి అయితే మనకైతే హార్వెస్ట్ అయితే వస్తూనే ఉందండి. మొన్న నేను మజ్జిగ ద్రావణం ఇచ్చిన కదా, అన్ని మొక్కలకి ఇచ్చినానండి. నేను వీడియోలో కొన్ని చూపించిన మొక్కలు, తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చిన కొంచెం కొంచెము, మళ్ళీ కొంచెం ఎరువు ఇచ్చిన కదా, ఇంకా మంచిగా అయినాయి మొక్కలు అయితే. మనం పశువుల ఎరువు ఇస్తే నిదానంగా ఏరు అబ్జర్వ్ చేసుకొని మంచిగా గ్రీన్గా పూత కాత అయితే మంచిగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, ఇంట్లో పెట్టేసుకుందాం. ఈ చెట్టు అయితే పాత చెట్టు అండి, కొత్తదైతే కాదు. చాలా హీల్డ్ వస్తుంది దీనికైతే. చాలా హార్వెస్ట్ చేసుకున్నా ఇంకా వస్తూనే ఉంది నాన్ స్టాప్గా. ఎండాకాలంలో కూడా వచ్చింది చూడండి చిక్కుడుకాయ. లోపల నుంచి ఉంది కాయ చూడండి ఎట్లుందో, లోపల కూడా ఉంది చూడండి కాయ. ఇగో చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో. చూస్తారు కదండి, హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చింది. కేజీ కంటే ఇంచుమించు కేజీ వరకు అయితే ఈ ఒక్క మొక్కకే వచ్చింది చూడండి చిక్కుడుగాయ. ఇంకా రెండు మొక్కలకు ఉందండి, ఆ రెండు మొక్కలు కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కూడా రెడీ అయిందండి, కట్ చేద్దాం. లేత లేత కట్ చేద్దాం. ఇందులో మొత్తం కొంచెం పూత రాలిపోయింది మొక్కకి, అంత ఎక్కువ కాలేదు. ఆడొకటి ఆడొకటి ఉంది, ఇది కట్ చేద్దాం. ఇది లేత లేత ఉంది కదా, ఇగో ఇవి కొన్ని వదిలేద్దాం. మంచిగా రెడీ అయింది, కట్ చేద్దాం. సీడ్స్ కూడా రెడీ అయినాయి ఇందులో. చూడండి మన గార్డెన్లో ఫ్రూట్స్ ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ ఈ చిక్కుడుకాయ కూడా అంతే బాగా వచ్చిందండి. ఇక్కడ వంకాయ మొక్కలకైతే మళ్ళీ వంకాయలు వచ్చినాయండి. కొత్త మొక్కలకు చాలా వంకాయలు, అంటే ఒక్కొక్క మొక్కకు ఒకటి రెండు అయితే అయినాయి. అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి హార్వెస్ట్ చేసుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ పిందెలు అవుతాయి కదండి, తెంపేసుకుందాం రండి. ఇక చూడండి ఇక్కడ ఒకటి రెండు ఒకటి రెండు అయినాయి, మంచిగా అయినాయి, కట్ చేద్దాం. ఇక్కడ పిందెలు చూడండి, మూడు పిందెలు ఉన్నాయి, ఇవి వదిలేద్దాం. ఇక్కడ మూడు వచ్చినాయి. ఇక్కడ ఈ మొక్కకు కూడా అయినాయండి. ఇక్కడ ఇక్కడ అయినాయి చూడండి. మొన్న నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదండి ఇదే మొక్క, మళ్ళీ అవి తెంపినాక ఇగో ఇవి రెడీ అయినాయి చూడండి. దీనికి కూడా నాలుగు అయినాయి. ఇక్కడ ఇక్కడ ఒకటి ఉంది చూడండి. రెండు చెట్లకి ఇన్ని వచ్చినాయి, ఇంకా ఉన్నాయి, కట్ చేద్దాం. ఇంకా ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది.
ఈ ఈ చెట్టుకు కూడా ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇవి చిన్నగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ రెండు అయినాయి. ఇక్కడ చూడండి టమాటా చెట్టుకు కాయలు ఎంత బాగా వస్తున్నాయో మన గార్డెన్లో. చాలా రోజుల తర్వాత మన గార్డెన్లో టమాటాలు వస్తున్నాయి చూడండి. ఎంత క్యూట్గా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చూస్తారు కదా. ఇక ఇక్కడ కూడా మంచిగా అవుతున్నాయి. ఇక మంచి టమాటాలు కూడా వస్తాయి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మన గార్డెన్లో టమాటాలు కూడా వస్తాయి. ఇగో ఈ చెట్టు కూడా పూత వస్తుంది చూడండి, మంచిగా అవుతున్నాయి. ఇక్కడ ఈ చెట్టు ఈ చెట్టుకు మంచిగా అయినాయండి. ఇవి రౌండ్ గ్రీన్ వంకాయలు. రౌండ్ గ్రీన్ వంకాయలనే రెండు రకాలు ఉంటాయి. నేను ఒకసారి విత్తనాల కోసం వదిలేసిన చూడండి, అవి వేరు, మళ్ళీ ఇవి వేరు అనమాట. చూడండి ఈ టైప్ ఉంటాయి. ఇవి గుమ్మడికాయ షేప్ ఉంటాయి అన్నమాట కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా ముసుకోంకాయలు ఉంటాయి చూడండి, అట్లున్నాయి అన్నమాట. ఇవి చాలా వచ్చినాయి. ఇక్కడ చూడండి కాయలు ఎంతగానో వచ్చినాయో. ఈ గ్రీన్ గ్రీన్గా ఉన్నాయి కదండి, ఇవి కలిసిపోయినాయి ఆకుల్లో. ఇవన్నీ కట్ చేసుకుందామండి. చాలా ఉన్నాయి. ఇగో చూడండి ఇంతవరకు ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇక్కడ ఇగో ఇవన్నీ కాయలే. కట్ చేద్దామండి. ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ పెద్దగా ఉందండి ఒకటి. ఇక్కడ చెట్టు చుట్టూ తిరగాలి కదా, తప్పదు. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది చూడండి. చాలా బాగున్నాయండి ఈ వంకాయలు అయితే, మస్తు అవుతున్నాయి. ఇక పిందెలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే అయినాయన్నీ కట్ చేసుకున్నానండి. చూడండి గ్రీన్ వంకాయలు, గ్రీన్ రౌండ్ వంకాయలు. ఇంకా అక్కడ సైడ్ ఉన్నాయండి కొన్ని, కట్ చేద్దాం. ఈ చెట్టుకు కూడా ఉన్నాయండి. ఇగో చూడండి ఇక్కడ వంకాయలు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఇగో ఇవి కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇంతవరకు ఉన్నాయి చూడండి. ఇగో కొమ్మ కొమ్మకు చాలా ఉన్నాయి ఈ చెట్టుకైతే. ఈ చెట్టు ఒకసారి ఒక్క రోజు రెండు రోజులు నీళ్ళు పోయకపోతే మొత్తం ఎండిపోయింది. అయితే నేను ఎండిపోయిందని వదిలేసినానండి. మళ్ళీ వర్షం పడ్డాక మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ ఎంత మంచిగా కాయలు అవుతున్నాయి చూడండి. ఇది అంత మంచిగా వచ్చింది అంటే మొత్తం చనిపోలేదు. వర్షం పడ్డాక మంచిగా అయింది. చూస్తే మళ్ళీ ఆకులన్నీ ఎండిపోయినాయి. ఇక ఎండిపోయింది కదా మొక్క అనుకున్నా. వర్షం పడ్డాక ఎంత మంచిగా అయ్యి కాయలు అవుతున్నాయి చూడండి. సూపర్ కాయలు వస్తున్నాయి. ఇంకా ఈడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఇంకొక మొక్క ఉందండి, కొత్త మొక్క చూద్దాం రండి. ఇది కూడా కొత్త మొక్క. కొత్త మొక్కకు ఫస్ట్ పంట. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి బ్లాక్ వంకాయలు. ఇక్కడ లేతగా ఉన్నాయి. మూడైతే రెడీ అయినాయి తెంపుకున్నానండి. ఎంత మంచిగా వస్తున్నాయో. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, లేతగా ఉంది. పూతలు అయితే విపరీతం వచ్చినాయండి చెట్లకైతే, చాలా పూతలు వస్తున్నాయి. ఇక నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా అన్నీ బాగా వచ్చేటట్టు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు పిందెల మీద పూతల మీద ఉన్నాయండి. ఇక ఈ చెట్టు అయితే పాత చెట్టుకు యాజ్ it ఈస్గా మంచిగా మంచిగా వస్తున్నాయి చూడండి.
ఇగో ఇది ఈ చెట్టుకైతే మంచిగా వస్తున్నాయి. ఇంకా చెట్టు చూస్తే డల్ అయిపోయింది కానీ కాయలు అయితే మంచిగా వస్తున్నాయి చూడండి. ఇగో మొన్న తెంపుకున్నా కదా, ఇంకా కొన్ని రెండు మూడే ఉండే. ఇగో చూడండి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వంకాయలు, సూపర్ వస్తున్నాయండి మన గార్డెన్లో. ఇంకా లేత లేతగా ఉన్నాయి. ఇక మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా కదా రెండు రోజుల క్రితము. అయితే నేను వేరే ఆ ఫ్రూట్స్ కోసము ఆకుకూరల కోసం వచ్చిన మిద్దెపైకి, మళ్ళీ ఇంతగానో ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుంటున్నా. మళ్ళీ బెండకాయలు కూడా రెడీ అయినాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. ఈరోజు బెండకాయలు అయితే కొన్నే ఉన్నాయండి, ఎంబడెంబడే హార్వెస్ట్ చేసుకుంటున్నాం కదా, ఎక్కువ లేవు. మళ్ళీ ముదిరిపోతాయని తెంపుకుంటున్నా. ఈసారి మంచిగా చిన్న చిన్నవి తెంపుతున్నా చూడండి. మంచిగా కర్రీ అయితే చాలా బాగుంటుంది ఇట్లా లేత లేత. ఇక ఈడ కూడా ఉన్నాయి. ఏంలే కానీ ఇవి రెండు రోజులకే మొత్తం ముదిరిపోతాయండి. ఎలాగో హార్వెస్ట్ చేస్తున్నాం కదా అని చెప్పి ఇవి కూడా కట్ చేసుకుంటున్నా, లేకపోతే ఇంకా రెండు రోజులు ఉంచుతుంటి ఇవి ఉండవు. ఇక మొన్న తెంపినవి ఉన్నాయి కదా, అవి ఇవి మంచిగా కర్రీకి సరిపోతాయి అన్నమాట. ఇక్కడ పైన ఒకటి ఉంది. చూడండి పావు కేజీ అన్ని అయితే బెండకాయలు వచ్చినాయి, లేతగా ఉన్నాయండి. నేను మొన్న రెండు రోజుల క్రితం తెంపుకున్నాయి అయితే వన్ కేజీ అని ఉన్నాయి, ఇవి ఒక పావు కేజీ అని ఉన్నాయండి. చాలా బాగా వస్తున్నాయండి బెండకాయలు. ఇక రెండు మూడు ఉన్నాయి కదా, ఇవి అనవసరంగా ముదిరిపోతాయని కట్ చేసుకున్నా. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. వామ్మో చాలా వచ్చినాయి పచ్చిమిరపకాయలు అయితే. ఈ ఒక్క చెట్టుకే ఎంత టైం పడుతుందో చూడండి, కాయలు ఎంతగానో వస్తున్నాయో. చెట్టు అయితే భలే బాగా వచ్చిందండి హెల్తీగా. ఇవన్నీ కట్ చేద్దాం.
ఈ మొక్క అయితే భలే బాగా వస్తుందండి. మొన్న నేనైతే మజ్జిగ ద్రావణము ఇట్లా చెట్టుకి ఇచ్చిన, చెట్టు పై నుంచి కూడా పోసిన కదా. ఇట్లా అప్పుడప్పుడు మనము మజ్జిగ ద్రావణం ఇస్తుంటే ముడత కూడా రాదనమాట. పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తుండాలి, మొక్క మొదట్లో ఇవ్వాలి. అప్పుడప్పుడు పశువుల ఎరువు ఇచ్చుకోవాలి, కిచెన్ వేస్ట్ ఇవ్వాలి, ఏదో ఒకటి ఇస్తుండాలండి. మనకు తెలుసు కదా, మన గార్డెన్లో అందరికీ తెలుసు కదా ఏమేమి ఇవ్వాలో. ఏదో ఒకటి ఇస్తూ ఉంటే మొక్క అయితే మంచిగా అవుతుంది అనమాట. కాయలు కూడా మంచిగా వస్తాయి. ఇవి కొన్ని తెంపుకుంటానండి, అంటే రెడీ అయినవి తెంపుకుంటా, లేత లేత అట్లే పెడతా. ఇవి ముదిరితేనే కారం మంచిగా ఉంటాయి అనమాట. ఇగో ఇట్లా లావు లావి తెంపేసుకుంటున్నా, లేతే చాలా ఉన్నాయి ఇంకా. ఇక్కడ చూడండి, ఇక్కడ లావు ఉన్నాయి ఇవి. ఇప్పుడైతే ఇంట్లో ఇన్ని వచ్చినాయండి, లావు లావి తెంపుకున్నా. ఇంకా లేతలైతే చాలా ఉన్నాయి, ఇవి ఉండని మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ తెంపుకుందాం. ఇంకొక మొక్కకు ఉన్నాయండి, ఇంకొక మొక్కకు తెంపుకుందాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పొన్నగంటి కూర చూడండి ఎంతగానో వచ్చిందో. ఈ పొన్నగంటి కూర ఇప్పుడు హార్వెస్ట్ చేసుకోనండి. నెక్స్ట్ హార్వెస్ట్ కట్ చేసి రేపు కట్ చేసుకుంటా, ఎందుకంటే ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుంటే కల్లా చాలా టైం అయింది. కొంచెం వాటర్ ఎక్కువైతే చూడండి, పచ్చిమిర్చి ఇట్లా రెడ్గా అయితే చూడండి, ఇట్లా కావద్దు అనమాట. వాటర్ కొంచెం తక్కువ పోసుకోవాలి మిరప చెట్టుకి. నేనైతే వాటర్ పోసుకున్నాక వర్షాలు పడ్డాయి, అవి ఇవి నీళ్ళు ఎక్కువైనాయి అనమాట. ఈ చెట్టుకైతే కాయలు భలే మంచిగా వస్తున్నాయండి.
రెండు రోజులు వాటర్ పోయకుంటే మళ్ళీ మంచిగా అవుతుంది చెట్టు. వాటర్ ఎక్కువ పోయొద్దండి ఈ మిర్చి చెట్లకి. ఇక్కడ ఇంకొక మొక్క ఉందండి, చిన్న మొక్క, దీనికి తెంపుకుందాం. ఇవి కూడా మంచిగా అవుతున్నాయండి కాయలు అయితే. మూడు చెట్లు ఉన్నాయన్నమాట మన గార్డెన్లో ఇప్పుడైతే. మొన్న నారేసుకున్నా కదా, అవి ఇవి మళ్ళీ మస్తు అయితే మన అవి వస్తే అయితే ఇక చాలా వస్తాయి అన్నమాట. ఇక మస్తు అవుతాయి మన ఇంటి పూర్తికి. ఇప్పుడైతే మూడే ఉన్నాయి. ఇది ఎప్పటిదో పాత మొక్కనండి. చూడండి, పావు కేజీ అన్న అయితే వచ్చినాయండి మిరపకాయలు. చాలా కారం ఉంటాయి ఇవి. ఎందుకంటే ఇవి ముదిరేంత వరకు మనం ఇట్లా ఉంచితే మనకి కారం ఎక్కువ మంచిగా వస్తుంది అనమాట. లేత లేత ఉన్నప్పుడు తెంపుకుంటే కొంచెం కారం తక్కువ ఉంటాయి, ముదిరినాక తెంపుకోవాలన్నమాట, మంచిగా ఉంటాయి. చూడండి, ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఫ్రూట్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, పెద్ద పెద్ద సైజ్ అయితే సూపర్ వచ్చినాయండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. మళ్ళీ వంకాయలు, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు, కొన్ని బెండకాయలు. చిన్న హార్వెస్ట్ అండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. ఫ్రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే. కొన్ని వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు. నేనైతే రోజు అన్ని కూరగాయలు తెంపుకుందాం అనుకుంటున్నా. మధ్యలో ఈ కూరగాయలు కాయగూరలు తెంపటకల్నే టైం అయిపోతుందండి. ఇప్పుడైతే ఇంకా చాలా కూరగాయలు ఉన్నాయి, అంటే ఆకుకూరలు ఉన్నాయి. పొన్నగంటి కూర ఉంది, గోంగూర ఉంది, ఇంకా క్యారెట్ ఉంది, తోటకూర, ఎర్ర తోటకూర ఉంది, ఇంకా ఇంకా పుదీనా ఉంది, ఇంకా చాలా ఉన్న కొంచెం మునగ చెట్టుకు మునగ ఆకులు తెంపుకుందాం అనుకుంటున్నా. రోజు వీలైతలేదండి. ఆ మునగ ఆకులు కూడా తెంపటకల్లా చాలా టైం పడుతుందని నేను ఇప్పుడైతే ఇంతతో ఇంతటితో ఈ హార్వెస్ట్ ఆపేసిన. అవన్నీ తెంపుకుంటాకల్లా మళ్ళీ హాఫ్ అన్ అవర్ పట్టేటట్టు ఉంది. రోజు అట్లే అన్నీ తెంపుకుందాం అనుకుంటున్నా, కాయగూరల కాడికి రాగానే ఆగిపోతుంది, టైం అయిపోతుంది. అందు గురించి నెక్స్ట్ హార్వెస్ట్లో అవన్నీ కట్ చేసుకుంటానండి. గోంగూర, పొన్నగంటి కూర, మునగాకు ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉందండి. పుదీనా అవన్నీ ఉన్నాయి, అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటా. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఇంతేనండి. ఎలా ఉందండి హార్వెస్ట్, ఫ్రూట్స్ ఎలా ఉన్నాయండి, మన గార్డెన్లో ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన హార్వెస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి. చూడండి, ఇది ఫ్రూట్స్ కట్ చేసి చూపించండి అనిత గారు అని అన్నారండి. మొన్న హార్వెస్ట్లో నేను ఒక ఫ్రూట్ కట్ చేసుకున్నా కదా, అయితే హార్వెస్ట్ చేశాను కదా, మీరు ఫ్రూట్ కట్ చేసి చూపించండి అనిత గారు అన్నారు. ఈరోజు కట్ చేసి చూపిద్దాం అనుకున్నా, నేను చాకు తీసుకురాలేదండి, నైఫ్ తీసుకురాలేను. ఇగో ఈ కత్తెరతోటి ట్రై చేస్తా, ఎట్లుంటుందో చూద్దాం, ట్రై చేద్దాం. ఈ కత్తెరతోటి ట్రై చేద్దామండి, ఈజీగానే వచ్చేస్తాయి. పల్పు లోపల కూడా రెడ్ ఉంటుందండి గుజ్జు. చూడండి, నేను నైఫ్ తీసుకురాలే కాబట్టి కత్తెరతో ఎట్లనో అట్లా కట్ చేసిన. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే విపరీతం టేస్ట్ ఉంటుంది, తీయ ఉంటుంది. నేనైతే కొనుక్కొచ్చినవి చూసిన ఎలా ఉంటాయో, ఇది కూడా చూసినానండి. ఇదైతే తీయ ఉంటుంది. చూడండి కలర్ అయితే ఇట్లుంటుంది, రెడ్ ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి. తినడానికి తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. మొన్న నేను కట్ చేసుకొని తిన్నాను కదా, తీయగా ఉంటుంది. మనం బయట కొన్నవి అయితే చప్పగా ఉంటాయండి, నిజంగా చెప్తున్నా. బయట కొన్నవి అయితే అస్సలు స్వీట్నెస్ ఉండవు, ఇవైతే చాలా స్వీట్గా ఉంటాయి. మీరు కూడా పెంచుకోండి. మనము మన మన చేతులతో ఆర్గానిక్గా పెంచుకున్న పంట చాలా టేస్ట్గా ఉంటుంది. మనము ఒక్కటి తిన్నా మనకు హ్యాపీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఇలా డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈజీగా పెంచుకోవచ్చండి. ఏం పోషకాలు ఇవ్వకుండా కూడా మంచిగా పెరుగుతుంది ఈ మొక్క, మొండి మొక్కనండి. మీరు కూడా ప్లేస్ ఉంటే పెంచుకోండి, ఇలాంటి మంచి మంచి పండ్లు తినండి. ఓకేనా అండి.